అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి talliki vandanam పథకం కూడా మనకి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ నుంచి కూడా ప్రారంభించేలా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చర్యలు తీసుకుంటున్నారు. దానికి సంబంధించి కూడా మొన్న అసెంబ్లీలో పెట్టినటువంటి బడ్జెట్లో కూడా talliki vandanam పథకానికి కూడా ఆయన కొంత నిధులు కేటాయించడం జరిగింది. ఈ పథకాన్ని గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా ప్రతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేట్ స్కూళ్ళు అయితే ఏమి, గవర్నమెంట్ స్కూళ్ళు అయితే ఏమి, ఏ స్కూల్లో చదివిన విద్యార్థికైనా కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా ఈ పథకం ఇంత హైలైట్ కావడానికి గల కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కూడా ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే పన్నెండవ తరగతి వరకు కూడా ఆయా పిల్లలకు talliki vandanam పథకం కింద ఒక్కొక్క బిడ్డకు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయం అందించేలా కూడా ఆయన ప్రకటించడం అప్పట్లో పెను సంచలనం అయింది. దీని మీద కూడా కొంతమంది వైసీపీ లీడర్స్ ట్రోల్ చేయటం, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి కూడా కొంతమంది ట్రోల్స్ చేసినటువంటి సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. మన అసెంబ్లీలో కూడా talliki vandanam పథకం మీద సానుకూలంగా చంద్రబాబు నాయుడు గారు స్పందించడం, దానికి బడ్జెట్లో నిధులు కేటాయించడంతో కూడా మరి తల్లులందరూ కూడా ఫుల్ హ్యాపీ అయ్యారని కూడా తెలియజేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఏ బిడ్డకు అన్యాయం జరగకుండా కూడా దాన్ని గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా విద్యార్థులు చదువుతున్నటువంటి పాఠశాలను ప్రామాణికంగా తీసుకొని ఆయా తల్లుల అకౌంట్లో కూడా నేరుగా జమ చేసేలాగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దీనికి భారీగా కూడా బడ్జెట్లో నిధులు కేటాయించడం కూడా కొంత talliki vandanam పథకం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరో అడుగు ముందుకు వేసిందని కూడా తెలియజేసుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో అదేవిధంగా ఫేస్బుక్లో కొంతమంది talliki vandanam పథకం మీద రూల్స్ అని కొన్ని వీడియోలు చేయటం జరిగింది. అవి నమ్మవద్దని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు. మరి కొన్ని రోజుల్లో కూడా talliki vandanam పథకం గురించి ఆయా పాఠశాలలకు అదేవిధంగా గ్రామ సచివాలయాలకు కూడా విధి విధానాలు రూపొందించేలా, అదేవిధంగా మనకి మే తర్వాత కూడా మళ్ళీ పిల్లలు స్కూల్కి వచ్చేటప్పటికి ఆ నిధులు వాళ్ళ తల్లుల అకౌంట్లో పడేలా కూడా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అధికారులందరితోటి కూడా చర్చిస్తున్నట్టుగా కూడా సమాచారం తెలుస్తూ ఉంది. ఎందుకంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి తల్లి అకౌంట్లో కనుక కొంత అమౌంట్ కనుక మనకి పదిహేను వేలు కనుక వేస్తే వాళ్ళకి పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అకాడమిక్ ఇయర్లో కొన్ని కొన్ని ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులకు అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకు ఈ పథకం కంప్లీట్గా కూడా ప్రతి బిడ్డకు అందేలా, క్లాసులో ఎంతమంది అయితే చదువుతున్నారో వాళ్ళందరికీ అందేలాగా కూడా ఆయన చర్యలు తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది.